హిందూపురం పట్టణంలో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు వైసిపి ఇన్చార్జి దీపికా వేణు ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా బీపీఎల్ షోరూం దగ్గర ఏర్పాటు చేసిన జగన్మోహన్ రెడ్డి భారీ కటౌట్ వద్ద కేక్ కటింగ్ నిర్వహించి వాలంటీర్స్ కి దుస్తులు పంపిణీ చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అలాగే ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు బ్రెడ్లు, పళ్లు పంపిణీ చేశారు. పురంలో వివిధ సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA Abdul Gani, Chauluru Madhumathi Reddy, Gundampalli Venureddy, town A block అధ్యక్షుడు వాటర్ నరేష్, బి బ్లాక్ అధ్యక్షుడు సాదిక్, కౌన్సిలర్లు, వైస్ చైర్మన్, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు, రాయలసీమ ముద్దుబిడ్డ, కాన్స్టిట్యున్సీ ప్రజలు అందరికీ, ఇక్కడికి వచ్చిన వైఎస్ఆర్సిపి కుటుంబానికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, మన ఇన్ఛార్జ్ దీపికమ్మ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. తర్వాత ఇక్కడ ముఖ్యంగా ఆయన గురించి, ఆ మహానుభావుడి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇస్తూ మనకు సురక్ష పాలన ఇస్తూ తండ్రికి తగ్గ తనయుడిగా ప్రజలను పాలిస్తున్నాడు. ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు ఇస్తూ ముందుకెళ్తున్నారు. ఆయన మనందరికీ స్ఫూర్తిదాయకం. He is a really role model for all of us. తప్పకుండా ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నెన్నో మీరు జరుపుకోవాలి. తప్పకుండా ఇంకో 30 ఏళ్ల పాటు మీరే మాకు జగన్మోహన్ రెడ్డి గారే సీఎం గా ఉండాలి. ఎందుకంటే ప్రజలు మీ పరిపాలనే కోరుకుంటున్నారు. మాకు మా ఇంప్రూవ్మెంట్ అవసరము, డెవలప్మెంట్ అవసరము. కాబట్టి ఇలాంటి పుట్టినరోజులు మీరు ఎన్నో జరుపుకోవాలి.
మనము మన జగనన్న జన్మదిన వేడుకలో మన హిందూపురం నియోజకవర్గంలో జరుపుకుంటున్నాము. ముందుగా మన జగనన్నకి అన్న జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు మేమందరూ హిందూపురం నియోజకవర్గం నుంచి మీకు తెలుపుతున్నాము. కానీ అన్న, మేము మీకు గిఫ్ట్ కొంచెం లేటుగా ఇస్తాము. వచ్చే ఎన్నికల్లో హిందూపూర్లో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరవేసి అది మీకు మీ బర్త్డేకి లేటుగా గిఫ్ట్గా ఇస్తానమ్మా. తప్పకుండా వచ్చే ఎన్నికల్లో ఇక్కడ హిందూపూర్ నియోజకవర్గంలో టీడీపీ అనేది లేకుండా మన వైఎస్ఆర్సీపీ జెండా మేమందరూ ఎగరవేద్దామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అన్న, హ్యాపీ బర్త్డే టు you అన్న. జగన్ అన్న లేడంటే మేం లేం, మన పేదవాళ్ళు లేరు, స్కీమ్లు లేవు. అర్థం చేసుకోండి. మళ్ళీ మన జగన్ అన్న వస్తాడు, మేమందరూ ఉంటాము. మన పేదవాళ్ళందరికీ మేమందరూ.